Hello students, welcome to Sandy Academy of Mathematics YouTube classes. So నేను లాస్ట్ వీడియో వరకు కూడా ఎస్జిటికి సంబంధించినటువంటి రెండు మూడు పేపర్స్ ఏవైతే ఉన్నాయో, ఒక ఫోర్ పేపర్స్ పేపర్స్లో ఏవైతే ఉన్నాయో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన టెట్కమ్ టీఆర్టీలో ఉన్న బిట్స్ అన్నింటిని మీతో డిస్కస్ చేయడం జరిగింది. సో అవి డిస్కస్ చేస్తున్న తరువాత నేను మీ ఎస్జిటి స్టూడెంట్స్ కొంతమందితో డిస్కస్ చేసినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, సార్ ఏవైనా ప్రాక్టీస్ బిట్స్ లేదా మిగిలిన పేపర్స్ అయినా సరే మాకు పర్సనల్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో ఇవ్వండి, టైం లేదు కాబట్టి ఒక వంద బిట్స్ అయినా సరే మీరు మాకు ఇచ్చినట్లయితే మేము వాటిని ప్రిపేర్ అవుతాము అని అడిగారు. టాపిక్ వైజ్ ఇప్పుడు ప్రిపేర్ అవ్వడానికి కూడా మా దగ్గర కొంచెం టైం లేదు కాబట్టి బిట్స్ అయినా ఇస్తే మేము ప్రాక్టీస్ చేసుకుంటాం సార్ అని కొంతమంది స్టూడెంట్స్ అడిగారు. సో వాళ్ళ కోసం మనం హండ్రెడ్ రూపీస్కి హండ్రెడ్ ప్రాక్టీస్ బిట్స్ని పెట్టడం జరిగింది. ఓకేనా? మొత్తం వంద బిట్లు వీడియో ఎక్స్ప్లెనేషన్తో సహా ఉంటాయి. ఓకేనా? వీడియో ఎక్స్ప్లెనేషన్తో సహా మనం వంద రూపాయలకి అందజేస్తున్నాము. ఓకే, సో మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే మన నెంబర్ మీకు ఆల్రెడీ తెలుసు, మరలా స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఓకేనా? ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసినట్లయితే మనీ చేసి మీరు ఆ స్క్రీన్ షాట్ని షేర్ చేయండి. వాట్సాప్లో షేర్ చేసి మీ నేమ్ చెప్పి ఇలా బిట్స్ పంపండి అని అంటే నేను వాటిని మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఓకే, ఆల్రెడీ మనతో లింక్లో ఉన్న వాళ్ళందరికీ వాట్సాప్ గ్రూప్లో ఈ బిట్స్ పీడిఎఫ్ ఫ్రీగా పెట్టడం జరుగుతుంది. సో ఆ పీడిఎఫ్ ఫ్రీగా మీరు చేసుకోవచ్చు. లేదు సార్ మాకు ప్రతి బిట్ ఎక్స్ప్లెనేషన్ కావాలి, ఎందుకంటే ఈ టైంలో స్మార్ట్గా ఆలోచించి సమస్యను సాల్వ్ చేసుకుంటే మాకు వచ్చే పది క్వశ్చన్లు కానీ పదహారు క్వశ్చన్స్ కానీ మాకు చాలా బెనిఫిట్ అవుతాయి సార్ అని ఎవరైనా గనక అనుకుంటూ ఉంటే వాళ్ళ కోసం మనం ఈ వీడియోస్ ఇస్తున్నాము. సో అయితే కొంతమంది యూట్యూబర్స్ అడిగిన వాళ్ళు, యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళు ఏంటంటే కొన్ని బిట్స్ మీరు పెట్టండి, యూట్యూబ్లో మేము చూస్తాం సార్, మాకు కూడా తెలుస్తుంది ఎలాంటి బిట్స్ ఉన్నాయి అనేసి, సో మేము కూడా ఆలోచించుకుంటాము అని చెప్పారు. సో వాళ్ళ కోసమని ఈ వీడియోలో పార్ట్ వన్లో ఒక టెన్ క్వశ్చన్స్ అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మిగిలిన నైంటీ క్వశ్చన్స్ వీడియో కనుక మీకు కావాలి అని అంటే మీరు హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. అదేవిధంగా టాపిక్స్ గురించి కూడా one or two topics prepare అవుదాం అనుకున్న వాళ్ళకి నేను ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను, ఎస్జిటి వాళ్ళకి ఏ టాపిక్ అయినా టూ ఫిఫ్టీ రూపీస్ అని పెట్టడం జరిగింది, సిక్స్ టాపిక్స్. ఓకే, అయితే కొంతమంది ఈ టైంలో అడుగుతూ ఉన్నారు, సరే ఈ బిట్స్ ఆ టాపిక్ కల్పిస్తారా అని కూడా అడుగుతున్నారు. సో అవి కూడా ఇచ్చే ప్లాన్లోనే ఉన్నాము. ఎంత ప్రిపేర్ అయినా ఈ వన్ వీకే కాబట్టి మీరు లేట్ చేయకుండా ఆ వీడియోస్ కానీ ఈ ప్రాక్టీస్ బిట్స్ కానీ కావాలంటే వెంటనే సంప్రదించండి. ఓకే, చాలామంది ఏంటంటే మ్యాథ్స్ అక్కర్లేదులే మిగతా ప్రిపేర్ అయిపోదాంలే అనుకుంటున్నారు. అలా అనుకుంటే చాలా తప్పు పని అండి. ఎందుకంటే మిగతా టాపిక్స్ని నేను తక్కువ చేసి మాట్లాడను, కానీ అవి వచ్చే టైంలో మీకు మ్యాథ్స్ వచ్చేస్తుంది మీరు సరిగ్గా నేర్చుకుంటే. అంటే మీకు రిపీటెడ్గా అడిగే మోడల్స్ ఈ వీడియోలో చూసి నేర్చుకుంటే మీకు అక్కడ వచ్చే ఐదు మార్కులు ఎక్కువ సిలబస్ ఉంటాయి అందులో. ఆ ఐదు మార్కులు అంటే ఒక పది క్వశ్చన్లు అక్కడ ప్రిపేర్ అయ్యే ప్లేస్లో ఇక్కడ పది క్వశ్చన్లు తక్కువ టైంలో ప్రిపేర్ అవ్వచ్చు. అలాంటివి ఈ బిట్స్ యూజ్ అవుతాయి. ఓకే, సో మీరు ఎందుకు అని నెగ్లెక్ట్ చేశారు అంటే కనుక లాభం ఏమీ లేదు. సో పైసలు నాకు వస్తాయి మీరు కొనుక్కుంటే, ఓకే, దానికోసమని నేనేమి ఎక్కువగా ఏం చెప్పట్లేదు నేను. బట్ మీకు ఉపయోగపడే కంటెంట్ ఒక్కసారి కనుక ఈ టైంలో డిఎస్సిలో కనుక మీరు మిస్ చేసుకున్నారు అంటే తరువాత ఒక two years, one year, three years ఎంతైనా పట్టొచ్చు ఈ మధ్య మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేయడానికి. ఆల్రెడీ మీరు సిక్స్ ఇయర్స్గా వెయిట్ చేసి చూసారు కాబట్టి ఈ టైంలో ఏది నెగ్లెక్ట్ చేయకండి. మీకు అవసరమా బిట్స్ ప్రిపేర్ అవ్వండి, వీడియోస్ అవసరమా తీసుకుని ప్రిపేర్ అవ్వండి. లేదు సార్ ఆల్రెడీ మీరు క్లాసులకు వచ్చినప్పుడు మా నోట్స్ ఉంది ప్రిపేర్ అవుతామా, వెల్ అండ్ గుడ్. లేదు సార్ యూట్యూబ్లో కొన్ని బిట్స్ పెట్టారు అవి ప్రిపేర్ అవుతున్నాం సార్, వెల్ అండ్ గుడ్. ఏదో ఒకటి చెయ్యండి. ఒకటి మన వీడియోస్ అయినా చూడండి యూట్యూబ్లో, లేదా పర్సనల్ కొనుక్కునైనా చేయండి. మ్యాథ్స్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఒక్కసారి నెగ్లెక్ట్ చేశారంటే చాలామంది స్టూడెంట్స్కి మేము ఇలాగే చెప్తూ ఉంటాం. టెట్ టైంలో చెప్పాను నేను, టెట్ టైంలో చెప్పినప్పుడు చాలామంది నెగ్లెక్ట్ చేశారు, చాలామంది క్వాలిఫై అవ్వలేదు. అలా అవ్వలేదని నేను ఆనందపడటం లేదు, మీరే కదా బాధపడతారు. మళ్ళీ నెక్స్ట్ టెట్ రావాలి, టెట్ వచ్చి డిఎస్సి రావాలి, ఈలోగా మీకు నాలుగైదు ఏళ్ళు వేస్ట్ అవుతుంది. కాబట్టి ప్రతిదీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కూడా ఈ బిట్స్ నేను పెడుతున్నాను, ఓకేనా? ఎవరైనా సరే తీసుకోవాలంటే తీసుకోండి. లేదు సార్ ఆల్రెడీ మీరు చెప్పిన పేపర్లు వింటామంటారా, పూర్తిగా వాచ్ చేయండి. ఓకే, ఎవరికైతే కావాలో వాళ్ళందరికీ షేర్ చేయండి. మీ వల్లే మన ఛానల్ ఇప్పటికి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ వరకు వచ్చింది. ఓకే, ఈ వన్ మంత్ లోపే. కాబట్టి మీరు చేసిన కృషి కూడా నేను మర్చిపోలేను. మీరు చేసిన దానికి చాలా thanks చెప్తున్నాను. అదేవిధంగా మీకు ఉపయోగపడాలని నేను ప్రీవియస్ ఇయర్స్లో ఇచ్చిన బిట్స్, నెక్స్ట్ వేరే ఎగ్జామ్లో అడిగే బిట్స్, అంటే మన టెక్స్ట్ వల్ల ఏమైతే అడగవచ్చు, ఇలాంటివన్నింటిని గ్యాదర్ చేశాను. ఆ మోడల్ నా దగ్గర ఉన్న మోడల్ ఆల్రెడీ పేపర్లోనే ఉండుంటే ఇంకా అవే చెప్పేస్తున్నాను, ఎందుకని టైం వేస్ట్ చేయడం. ఓకే, సపరేట్గా ఏమన్నా కలపాలి ఉంటే కలిపి పెడతాను. కాబట్టి మీరు మాత్రం మిస్ చేసుకోకండి. టాపిక్ చూడాలంటే క్షేత్రమితి, అంకగణితం మార్క్స్ వచ్చేవి, లేదా సాంఖ్యిక శాస్త్రం వాటి వీడియోస్ కూడా చూడండి. నెక్స్ట్ మీ దగ్గర నోట్స్ ఉంటే అవైనా ప్రిపేర్ అవ్వండి. టైం మాత్రం వృధా చేయకండి. ఓకే, సో ఈ వీడియోలో నేను టెన్ క్వశ్చన్స్ మీతో డిస్కస్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, స్టార్ట్ చేసేద్దాం చూడండి. First, the mean of ten numbers the mean of ten numbers is twenty. If five is subtracted from every number, then the mean of new numbers is. పది సంఖ్యల అంకమధ్యమము ఇరవై. ప్రతి సంఖ్య నుండి ఐదు తీసివేసిన వచ్చే నూతన సంఖ్యల అంకమధ్యమము ఎంత? First question.
సరాసరి లేదా సగటు అంటారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మనకు ఒకప్పుడు అంకగణితంని వ్యాపార గణితం అని పిలిచేవారు. అందులో సరాసరి టాపిక్ ఉంది, అంటే ఏంటది? యావరేజ్ ఉండేది. అయితే ఇప్పుడు అది తీసేస్తారు. తీసేసి సాంకేతిక శాస్త్రంలో సగటు ఉంటుంది, దాని బేస్డ్గా బిట్ ఇక్కడ ఇస్తున్నారు. కాబట్టి మీరు దాన్ని మర్చిపోకండి. ఇక్కడ ఒక స్పెషల్ కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్ అడిగాడు. ఏంటంటే దత్తాంశములోని, ఇది గుర్తుపెట్టుకున్నట్టు ఆ కాన్సెప్ట్ బేస్డ్ ఏమడిగాడు, రాసులన్నింటికి, దత్తాంశంలోని రాసులన్నింటికి స్థిర మార్పును మార్పును వర్తింపచేస్తే చేస్తే అదే మార్పు సగటుకు వర్తించును, సగటుకు వర్తించును. అంటే whatever constant change apply to the quantities of the group, then the same change also apply to mean of the group. అంటే మీ దగ్గర కొన్ని రాసులు ఉన్నాయి. ఎన్ని రాసులు? పది రాసులు ఉన్నాయి. అందులో ప్రతి రాశికి ఒకే మార్పు చేసావు స్థిరంగా, అంటే ప్రతి రాశి నుండి ఐదు తొలగించావు. అలా తొలగిస్తే కొత్తగా వచ్చే మధ్యమము ఎంత? మధ్యమము కూడా అదే తగ్గుతుంది. ఓకేనా? అంటే ప్రతి రాశి నుంచి ఐదు తగ్గిస్తే సగటు నుంచి కూడా ఐదు తగ్గించేయాలి. సో నీ ఆన్సర్ ఫిఫ్టీన్ అన్నమాట. అర్థమవుతుందా? సో ఈ విషయం మనకి ఎక్కడ సాంఖ్యిక శాస్త్రంలో చెప్పరు జనరల్గా, కానీ క్వశ్చన్ మాత్రం దాన్ని బేస్ చేసుకుని అంకగణితంలో అడుగుతారండి. అంకగణితంలో చేసే సగటు వేరు, డైరెక్ట్ స్టేట్మెంట్స్ వైజ్ ఇచ్చే క్వశ్చన్. సాంఖ్యిక శాస్త్రంలో చేసే సగటు వేరు, సూత్రాల ప్రకారంగా చేస్తాం. Sigma F I X I by sigma F I అని, లేకపోతే A plus sigma F I D I by sigma F I అని ఉన్నాయి కదా సగటు సోపాన విచలన పద్ధతి, పౌనఃపున్య సగటులు కనుక్కోవడం ఉంది కదా, అక్కడ ఆ వేలో క్వశ్చన్స్ ఇస్తారు. అంకగణితంలో ఉండే సగటు ఏంటంటే డైరెక్ట్గా రాసులు మొత్తం బై రాసుల సంఖ్యను, లేకపోతే ఇలాగా దత్తాంశంలో రాసులన్నిటికీ స్థిర మార్పును వర్తింపజేస్తే అదే మార్పు సగటుకి వర్తిస్తుందను, ఇలాంటి క్వశ్చన్స్ అన్నమాట. ఓకేనా? సో చూద్దాం next. The height of the parallelogram is one third of its base. One third of its base. If area of the parallelogram is one nine two double zero square centimeters, then its height is. ఒక సమాంతర చతుర్భుజము యొక్క ఎత్తు దాని భూమిలో మూడవ వంతు ఉండును, మూడవ వంతు ఉండును. సమాంతర చతుర్భుజము యొక్క వైశాల్యము పంతొమ్మిది వేల రెండు వందల సెంటీమీటర్లు అయినా దాని ఎత్తు ఎంత? ఓకే, సో ఇక్కడ మీరు గమనిస్తే ఇదిగో సమాంతర చతుర్భుజము. ఓకే, ఇది ఎత్తు, ఇదేమో భూమి.
అనుకుంటే దాని వైశాల్యం సూత్రం నీకు తెలుసు కదా, చదివావు ఆల్రెడీ. బేస్ ఇంటూ హైట్, భూమి ఇంటూ ఎత్తు, one nine two double zero. ఎక్కడ జాగ్రత్తగా విను, నీకు ఎత్తు అనేది భూమిలో మూడో వంతు, భూమిలో మూడో వంతు అన్నాడు. అప్పుడు నీ కంఫర్ట్ కోసం ఏం చేస్తావంటే భూమిని మూడో ఎక్కంలో పోయే ఏదైనా ఒక నెంబర్ తీసుకో, ఎందుకంటే మూడో వంతు చేయాలంటే మూడులో క్యాన్సిల్ అవ్వాలి. సో ఎత్తు ఏమవుతుంది, ఇందులో మూడో వంతు అంటే ఇది అప్పుడు ఒకటి, ఇవి హైటు బేసు అన్నమాట. అంటే ఎత్తు ఒక భాగం ఉంటే భూమి మూడు భాగాలు ఉంటాయి, అంటే ఇది మూడు భాగాలు ఇంటూ ఒక్క భాగం equal to one nine two double zero. So P square equal to one nine two double zero by three. So cancel చేస్తే సిక్స్ ఫోర్ డబల్ జీరో అంటే ఎయిటీ ఇంటూ ఎయిటీ అంటే ఎలా రాయొచ్చు, ఎయిటీ స్క్వేర్ అనమాట. So P square equal to ఏమవుతుంది, eighty square. So P equal to eighty అయిపోయిందంతే. పి అంటే ఏమనుకున్నావు, ఎత్తే కదా. చాలా తెలియక మళ్ళీ ఒకటి ఎక్స్ మళ్ళీ వన్ బై త్రీ ఎక్స్ ఏం రాస్తారు, వద్దు, నిష్పత్తి ప్రకారం చేసుకుంటా పో. అక్కడ వన్ థర్డ్ అన్నారు కాబట్టి మూడులో పోయేది ఏదన్నా పెట్టుకో, మూడు పెట్టుకుంటావు, ఆరు పెట్టుకుంటావు, తొమ్మిది పెట్టుకుంటావు, నీ ఇష్టం. ఒకవేళ ఒకటి బై నాలుగో వంతు అన్నదనుకో, నాలుగో వంతు అన్నదనుకో, నాలుగుతో పోయేది భూమి అనుకుంటాం, భూమి నాలుగు భాగాలు, ఎత్తు ఒక భాగం, one is to four. ఒకటి వన్ పార్ట్, ఒకటి త్రీ పార్ట్స్, అంతే, పీ కట్టు అయిపోయిందండి. ఓకేనా. నెక్స్ట్ చూడు, ఎక్స్ ఈక్వల్ టు ఐదు బై మూడు పవర్ టూ, ఐదు బై మూడు వర్గము ఇంటూ మూడు బై ఐదు పవర్ మైనస్ నాలుగు అయినా x power minus two by three విలువ ఎంత? ఓకే, ఫస్ట్ చూద్దామా. డైరెక్ట్ క్వశ్చన్ ఇది, బీజగణితంలోంచి ఖచ్చితంగా ఒక్క క్వశ్చన్ ఇస్తున్నాను. సో నేను దీన్ని ఎలా రాయొచ్చా, five by three square. Okay, ఇది పవర్ మైనస్లో ఉంది, పవర్ పాజిటివ్ అవ్వాలంటే ఇది తిరగవేయబడాలి. ఐదు బై మూడు power, so x equal to five by three power, భూములు సమానం కావున ఘాతాలు కలపాలి. Bases are equal, powers will be add, five by three power six. Okay, so నిన్ను అడుగుతుంది x power minus two by three అంటే five by three power six power minus two by three. So ఇప్పుడు ఏం చేయొచ్చు, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి దీన్ని రివర్స్ చేసే direct three by five power, ఇదంతా మామూలే six into two by three అంటే a power m whole power n ఎలా ఉన్నాయనుకో, ఎలా రాయొచ్చు, ఏ పవర్ ఎంఎన్గా రాయొచ్చు. ఓకే, ఈ త్రీ ఇందులో టూ టైమ్స్, ఇప్పుడు ఏమవుతుంది చూడు, three power four by five power four. So three power four అంటే eighty one, five power four అంటే సిక్స్ ట్వంటీ ఫైవ్ అన్నమాట. ఓకేనా. సో ఇది మన ఆన్సర్. మీరు నార్మల్ క్యాలిక్యులేషనే, ఎస్జిటికి ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేదు, బట్ దీన్ని తక్కువ టైంలో చేయాలి, తక్కువ టైంలో చేయాలి అన్నమాట. ఓకే, సో గమనిద్దామా మరి నెక్స్ట్ మోడల్ ఎలా ఉందో ఆప్షన్ ఓరియంటెడ్గా.
కానీ నార్మల్గానే చేద్దాం. చూడు ఇక్కడ x is to y equal to two is to three, then five x plus two y is to four x plus seven y అడుగుతున్నారు. ఓకే, సో ఎక్స్ అంటే టూ, why అంటే త్రీ, ఎక్స్ సరి, ఇది బేసి అంతే. ఓకేనా? ఇక్కడ చూడు, సరి ఇంటూ ఏ సంఖ్య అయినా సరే, సరి ఇంటూ సరి అయినా సరి ఇంటూ బేసి అయినా సరి సంఖ్య వస్తుంది. సో రెండు సరి సంఖ్య, సరి ఇంటూ బేసి సరి, సో సరి ప్లస్ సరి సరి వస్తుంది మీ answer. Four into x two కదా, టూ అంటే ఇది సరి సంఖ్య. నెక్స్ట్ ఏడు ఇంటూ త్రీ బేసి సంఖ్య. సో నీ ఆన్సర్ సరి ప్లస్ బేసి అయితే బేసి వస్తుంది. సో ఆన్సర్ ఎలా ఉంటుందండి? సరి సంఖ్య is to బేసి సంఖ్య. ఇంకొకటే ఉంది అదృష్టం, టిక్ పెట్టి. చాలామంది చేసే పని ఏంటంటే ఎక్స్ ప్లస్లో టూ why ప్లస్లో త్రీ ప్రతిక్షేపిస్తారు. మొత్తం అంతా చేసి క్యాన్సిల్ చేసి పదహారు is to ఇరవై తొమ్మిది సార్ అంటారు. నిన్ను అడిగారా? నిన్ను అడిగారా అలా చేయమని? వాళ్ళు అడగలేదుగా. సో నువ్వు సంఖ్య వ్యవస్థను ఎందుకు వాడకూడదు? ఇది రెండు సరి సంఖ్య కదా. సో ఐదు ఇంటూ సరి సంఖ్య, ఆన్సర్ సరి సంఖ్య మాత్రమే. రెండు ఇంటూ బేసి సంఖ్య సరి సంఖ్య, అంటే సరి ప్లస్ సరి కలిపితే రావాలి ఫస్ట్ సరి సంఖ్య రా. ఇది సరి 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 సంఖ్య, బేసి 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 సంఖ్య. సో మొదట సరి సంఖ్య ఉండాలి, తర్వాత బేసి సంఖ్య ఉండాలి. ఎక్కడుందో చూసుకో, ఒక చోటే ఉంది, అయిపోయింది. నీకు ఓపిక ఉంటే ఎక్స్ ప్లస్లో రెండు పెట్టుకో, వై ప్లస్లో త్రీ పెట్టుకో, నీకు ఇష్టం. సమయం నువ్వు వృధా చేస్తావంటే చేసుకో. నేనైతే మాత్రం ఇలాగ సింపుల్గానే చేసుకుంటాను. ఓకేనా? చూద్దాం. Next zero point seven three nine bar in the form of P by Q is zero point seven three nine బార్ను P by Q రూపంలో రాయమంటున్నారు. ఓకేనా? చూద్దామా? జాగ్రత్తగా గమనించాలి ఇక్కడ. ఓకే, ఫస్ట్ చూడండి, బార్ మొత్తానికి లేదు, ఎన్ని ప్లేసులకు ఉంది? రెండు ప్లేసులకే ఉంది. ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మొత్తం రాసి అందులోంచి బార్ లేని ప్లేస్ని తీసేస్తాం. మైనస్ సెవెన్ పాయింట్ తప్పితే ఎన్ని ప్లేసులు ఉన్నాయి? మూడు ప్లేసులు. మొత్తం ప్లేసెస్ త్రీ ప్లేసెస్ ఉన్నాయి కదా. ఆ ప్లేసులు అంటే మూడు అంకెలు అవి. ఓకే, మూడు సున్నాలు పెట్టుకుంటాం అంటే వెయ్యి. మైనస్ బార్ లేనిది ఎన్ని ఉన్నాయి అంటే అడ్డగీత లేనిది ఒకటే కాబట్టి ఒక్క సున్నా తీసేస్తాం. ఎంత వస్తుంది చూడు, seven double two by nine ninety. So పైన సిక్స్ టేబుల్ రాస్తే one seven three two sorry okay one double two by కింద సిక్స్ టేబుల్ చూస్తే one sixty five. Six six cancel అయిపోతే ఏమొస్తుంది? One double two five by one sixty five sixty five అని కూడా వస్తుంది. ఓకేనా? సో అలా కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటి సంఖ్య వ్యవస్థ కాంప్లికేటెడ్గా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి. తర్వాత నెక్స్ట్ త్రీ డీకి వచ్చేసాం. A right circular cylinder has base radius fourteen centimeters and its total surface area is three zero eight zero square centimeters. Then height of the cylinder అని అంటున్నారు. ఓకేనా? ఇదిగోండి, మనకి సిలిండర్ తెలుసు, మళ్ళీ వేస్తున్నాను.
సో నీకు ఈ రేడియస్ ఇచ్చేసారు, ఇది ఎంతంట, ఇది ఫోర్టీన్ సెంటీమీటర్స్. సంపూర్ణ తల వైశాల్యం అంటే ఈ వక్రము ఈ భూమి కలిపి ఇచ్చేసారు, అంటే టూ పై are square, రెండు వృత్తాలు, నెక్స్ట్ ఒక్క తలము దీర్ఘచతురస్రం two pi R H equal to three zero eight zero. So నేను హైట్ ఎంత అని అడుగుతున్నా. Okay, so two pi R common తీస్తే ఆర్ ప్లస్ హెచ్ వస్తుంది, that equal to three zero eight zero. So two into twenty two by seven into fourteen into fourteen plus H equal to three zero eight zero. So seven ఇందులో టూ టైమ్స్. ఓకే, సో రెండు రెండు నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, పోనీ ఇది వన్ ఫోర్ కొట్టేస్తున్నాను, ఇక్కడ ఇబ్బంది పడుతుంది. నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది, ఇది దాకా. So fourteen plus H equal to seven seventy by twenty two. So eleven table two times, ఇందులో seventy times. So fourteen plus H equal to thirty five. So H equal to twenty one. H equal to twenty one. Me answer option four అన్నమాట. ఓకేనా? సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఓకేనా? సో ఇక్కడ చూడు, ఇది two into twenty two by seven into fourteen వరకు వచ్చేసింది. కానీ త్రీ జీరో ఎయిట్ జీరో అనేది సెవెన్ టేబుల్తో పోతుంది కాబట్టి ఆన్సర్ సెవెన్ టేబుల్లో పోయేది అవ్వాలి. మేబీ అలా కూడా ఆలోచించవచ్చు నువ్వు, అంటే అంత డెప్త్ ఆలోచించవచ్చు అని. కాకపోతే వద్దులేండి, దానికి ఎక్కువ సమయం మీకు పడుతుంది అలా థింక్ చేయడానికి. ఇలాగే చేసేసుకోండి, కొన్ని క్వశ్చన్స్కి తప్పేమీ లేదు. ఓకే, క్షేత్రమితి నుంచి కూడా ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతాడు, రెండు లేదా మూడు క్వశ్చన్లు అవే అడిగేస్తాడు. అందుకనే నేను మనకు ఒక ప్రీమియర్ కూడా చేశాను, కావాలంటే మళ్ళీ ఒకసారి దాన్ని చూడండి. సార్ మాకు కంప్లీట్గా క్షేత్రమితి కావాలంటే మీరు మన నెంబర్ ఉంది కాబట్టి దానికి మెసేజ్ చేయండి. ఓకే, తర్వాత if the four angles of a quadrilateral are in the ratio one two is to three is to five is to eight, then the largest angle then the largest angle is. ఓకేనా? సో ఒక చతుర్భుజము నందలి నాలుగు కోణాల మధ్య నిష్పత్తి రెండు ఇష్టు మూడు ఇష్టు ఐదు ఇష్టు ఎనిమిది, ఐదు వాటిలో పెద్ద కోణం ఏది? ఓకే, మీకు తెలుసు చతుర్భుజములోని కోణాల మొత్తము sum of the angles in a quadrilateral is three sixty degrees. ఎన్ని భాగాలు ఉన్నాయి చూడు, రెండు ప్లస్ మూడు ప్లస్ ఐదు ప్లస్ ఎనిమిది, పద్దెనిమిది భాగాల విలువ మూడు వందల. నిన్నేం అడుగుతున్నారు? ఎనిమిది భాగాల విలువ ఎంత?
ఎనిమిది భాగాల విలువ ఎంత? సో డైరెక్ట్గా చూడు ఇక్కడ eighteen twenty two three sixty కాబట్టి ఇది కూడా ఏం చేస్తావు, ఎయిట్ ట్వంటీస్ చేస్తావు. So eighteen to twenty equal to one sixty, eighteen to twenty equal to one sixty అయిపోతుంది. ఓకేనా? సో రఫ్గా సార్ నేను ఆలోచించలేనా సార్ అంటే ఇది చూడు, త్రీ ప్లస్ ఫైవ్ ఎయిట్, ఇది ఎయిట్ అంటే అట్లీస్ట్ ఇదిగో సగం సగం ఇక్కడ కనబడుతున్నాయి, అంటే ఈక్వల్గా ఉంది. ఇది ఒక చిన్న తీసేసిన త్రీ సిక్స్టీ బై టూ అనుకున్న అట్లీస్ట్ వన్ ఎయిటీకి దగ్గరలో నీ ఆన్సర్ ఉండాలి. అందుకు ఎయిట్లో పోవాలి, ఎందుకంటే ఎన్ని పార్ట్స్, ఎయిట్ పార్ట్స్ కదా. సో ఇక్కడ చూస్తే ఇది ఎనిమిది పార్ట్లు, ఇది ఎనిమిది పార్ట్లు, ఇది రెండు పార్ట్లుగా ఉంది ఇలా. సో మేబీ ఈ రెండు సమాన భాగాలుగా విభజించాక ఇది కొంత పార్ట్ మిగిలిపోయింది. సో రఫ్గా ఇందులో సగం తీసుకుంటే త్రీ సిక్స్టీలో సగం నూట ఎనభై అనుకుంటే నీ ఆన్సరు నూట ఎనభైకి దగ్గరలో ఉన్న ఎనిమిదో టేబుల్ అవుతుంది. ఇది ఒకటే కదా ఉంది, డైరెక్ట్గా టిక్ పెట్టవచ్చు. ఇదంతా చేయకుండా నువ్వు గమనించాలి, ఆ నిష్పత్తులను నువ్వు అబ్జర్వ్ చేయాలి. ఓహో ఇలా చూసుకున్నప్పుడు చెప్పేయచ్చా అంతే. మరి మరి అంకగణితం అది నిష్పత్తి అనేది నీకు ఇచ్చింది ఏంది, రేఖాగణితము క్షేత్రగణితము. మరి నువ్వు నిష్పత్తులు నేర్చుకున్నావు, ఇక్కడ ఏం వాడుతున్నావు మరి వాటిని ఆలోచించాలి కదా. ఇప్పుడు మొత్తం నాలుగు భాగాలు, నాలుగు కోణాలు, మొదటి కోణం రెండు భాగాలు, చివరి కోణం ఎనిమిది. మరి మూడు నాలుగు భాగాలు కలిపినా కూడా ఎనిమిదే వస్తుంది. అంటే మొదటి భాగాన్ని తీసేస్తే మిగతా అమౌంట్ని, అదే మిగతా కోణాలని రెండు మూడు నాలుగు కలిపి సగం సగం పంచుకున్నాం. అంటే మూడు వందల అరవైలో ఒక అరవై పక్కన పెట్టేసినా మూడు వందల సగం సగం అనుకున్నా నూట యాభైకి దగ్గరలో ఉంటుంది నీ ఆన్సర్. ఎయిట్ టేబుల్లో పోతుంది వన్ సిక్స్టీ వచ్చేయలేదా? సో నువ్వు చెక్ చేయాలి, మేబీ ఓహో ఇలా ఉంటుందా, ఇలా కూడా ఆలోచించవచ్చు. ఆలోచించు, నేను వద్దని ఎవరన్నా ట్రై చేయి, వచ్చేస్తుంది లెక్క. ఓకేనా? సో చూద్దాం అప్పుడు next. If the length of the rectangle is six times its width and its perimeter is nine seven nine eight zero centimeters, then area of the rectangle is అని అడుగుతుంది. ఒక దీర్ఘచతురస్రం యొక్క పొడవు దాని వెడల్పు కంటే ఆరు రెట్లు ఎక్కువ, దాని వెడల్పు కంటే ఆరు రెట్లు ఎక్కువ, సారీ ఆరు రెట్లకు సమానం అండి. వీళ్ళు ఎక్కువ అని ఇచ్చేశారు తెలుగులో, ఆరు రెట్లకు సమానం. మరియు దాని చుట్టుకొలత తొమ్మిది వందల ఎనభై సెంటీమీటర్లు అయితే వైశాల్యం ఎంత? ఇది ఒక భాగం అయితే ఇది ఆరు భాగాలు, ఇది ఆరు, ఇది ఆరు. సో మొత్తం ఎన్ని భాగాలు అవుతున్నాయి చూడండి, six plus six twelve, twelve plus two fourteen, fourteen parts వచ్చి నైన్ ఎయిటీ అంట. సో వన్ పార్ట్ ఎంత? సో వన్ పార్ట్ సెవెంటీ వచ్చేసిందా ఇది సెవెంటీ. సో సిక్స్ పార్ట్స్ ఎంత? Six seventy four twenty. So seventy into four twenty వైశాల్యం. నేను ఇక మళ్ళీ సూత్రం రాయట్లేదు, బొమ్మ ద్వారా చెప్పేస్తున్నాను, మీరు టైం వేస్ట్ చేసుకోకండి.
ఓకేనా? మీకు ఏమన్నారు? ఇది పొడవు వెడల్పుకు ఆరు రెట్లు అన్నారు. సో పొడవు ఒక భాగం అయితే వెడల్పు ఎన్ని భాగాలు అవ్వాలి? ఆరు భాగాలుగా. చుట్టుకొలత అంటే మొత్తం ఈ నాలుగున మొత్తం కలిపి ఎన్ని భాగాలు అయినాయి? పద్నాలుగు భాగాలు విలువ తొమ్మిది వందల ఎనభై. సో ఒక భాగం డెబ్బై, ఆరు భాగాలు నాలుగు వేలు. సో మల్టిప్లై చేస్తే ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు రెండు పద్నాలుగు. సో యాడ్ చేయి టూ నైంటీ ఫోర్ పక్కన డబల్ జీరో అయిపోలేదా? కావాలంటే నువ్వు టైమర్ పెట్టుకో, వన్ మినిట్లో ఆన్సర్ అవుతుంది. అలా కాకుండా నువ్వు L equal to B equal to ఎన్ని పెట్టి చెయ్యకు, నిష్పత్తిలాగా ఆలోచించు, భాగాలలాగా ఆలోచించు. పొడవు వెడల్పు కంటే వెడల్పుకు ఆరు రెట్లు అన్నారు. ఓకేనా? అంటే నువ్వు వెడల్పును ఒక పార్ట్ అనుకో, వన్ పార్ట్, వెడల్పు పొడవు ఆరు పార్ట్లు అవుతుంది. చుట్టుకొలత fourteen parts, one part seventy breadth వచ్చేసింది, లెంత్ సిక్స్ పార్ట్స్. ఓకేనా? కొంతమంది ఏం చెప్తారంటే ఇంకా ఈజీగా ఆలోచిస్తారు, సార్ మీరు ఏమన్నారు సార్, ఏరియా పొడవు ఇంటూ వెడల్పు అన్నారు, six P into one PA కదా సార్, అంటే ఖచ్చితంగా ఆన్సర్ దేంతో పోవాలి సార్? సిక్స్ టేబుల్లో పోవాలి సార్. ఇక్కడ చూడండి సార్, నైన్ సిక్స్ త్రీలో పోతాయి, వన్ ప్లస్ ఫోర్ పోదు సార్, తీసేస్తాను. వన్ ఎయిట్ త్రీలో పోతుంది, సిక్స్ పోతుంది, ఫైవ్ పోదు, తీసేస్తాను sir. Two five seven seven five twelve, twelve plus six eighteen sir, eighteen. ఓకేనా? ఇది పోవడానికి ఛాన్స్ ఉంది సార్, ఇది ఉంది సార్. ఓకేనా? వాటిని ఈ రెండింటిని చెక్ చేసి one nine four six zero two five six five zero ఉంది కదా సార్, రఫ్గా చెక్ చేస్తే సిక్స్ ఇంటూ టీ స్క్వేర్ అంటున్నాడు, అంటే పక్కన ఖచ్చిత వర్గం రావాలి సార్. ఇది ఖచ్చిత వర్గంగా మారేలాగా ఏం కనబడతలేదు సార్. ఓకేనా? సిక్స్తో చెక్ చేసిన ఇరవై నాలుగు పదహారు చెక్ చేసినా ఇది అవ్వట్లేదు. ఓకే, కాబట్టి డైరెక్ట్గా two nine four double zero ఇక్కడే తెలిసిపోతుంది sir, six into forty nine sir, ఇదిగోండి ఖచ్చిత వర్గం వచ్చేసింది, ఇక్కడ పెట్టేస్తాను సార్ అని చెప్పే వాళ్ళు ఉన్నారు. సో మీరు మీ క్యాపబిలిటీని బట్టి థింక్ చేయాలి కానండి, ఎలాగైనా వస్తుందండి. మ్యాథ్స్ చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయాలి. ఎంత డిఫరెంట్గా ఆలోచించగలిగితే చక్కగా మీరు స్కోర్ చేస్తారు. సో ట్రై చేయండి. ఇవన్నీ ఎగ్జామ్లు అడిగిన బిట్లే, నేను టైం సేవింగ్ కోసమే చెప్తున్నాను. ఓకే, ఇక చూసుకుంటే next in triangle A B C angle A equal to angle B by two equal to angle C by six, then the difference between C by angle C and B, angle C and B. త్రిభుజం ఏబిసిలో కోణం A by one equal to కోణం B by two equal to కోణం సి బై సిక్స్ అయిన సి మరియు బిల మధ్య భేదము. ఇదిగో ఇది ఇది అడుగుతున్నారు. ఓకేనా? చూద్దామా? సో మొత్తం మూడు భాగాలు ఇవే, ఇవే నిష్పత్తులు. త్రిభుజములోని కోణాల మొత్తం లోని కోణాల మొత్తము నూట ఎనభై డిగ్రీలు. Sum of angles in a triangle is one eighty degrees. Okay, now we ask to find out difference between angle B and C. Okay, అంటే తొమ్మిది భాగాల విలువ నూట ఎనభై అయితే నాలుగు భాగాల విలువ.
Nine into twenty one eighty అయింది కాబట్టి four into twenty eighty. So four into twenty equal to eighty, ఎనభై డిగ్రీలు మన ఆన్సర్ అవుతుంది. That is option four అన్నమాట. అర్థమవుతుందా? ఓకేనా? సో ఎక్కడా కూడా ఎక్స్ వై అనేది పెట్టకూడదు. Okay, last question. If the product of two numbers is eight three five two and their G C D is eighty seven, then L C M is. రెండు సంఖ్యల లబ్ధము ఎనిమిది మూడు ఐదు రెండు మరియు వాటి గాసాగు ఎనభై ఏడు అయిన కాసాగు ఎంత? సంఖ్యా వ్యవస్థలోని క్వశ్చన్. మనం చదువుకున్నాం డైరెక్ట్ సూత్రమే. కాసాగు ఇంటూ గాసాబా ఈక్వల్ టు రెండు సంఖ్యల లబ్ధము. ఓకే, సో కాసాగు కావాలి కాబట్టి ఏం చేయాలి? ఈ లబ్ధము బై గాసాబా అవుతుంది, అంతేనా? So eight three five two by eighty seven. జాగ్రత్తగా చూడు, నువ్వు ఆన్సర్ టిక్ పెట్టేటప్పుడు చూడు, ఇక్కడ ఉన్న నెంబర్ ఎంత? ఎనభై ఏడు. ఇక్కడ ఉన్నది ఎంత? ఎనభై మూడు. సో దగ్గరకు వచ్చేసిందా? సో నీ ఆన్సర్ వందకి దగ్గరగా ఉండే నెంబర్ ఎక్కడ ఉంది చూడు, ఓకే టిక్ పెట్టే. లేదంటే చివర చూడు, ఇక్కడ ఏడు ఉంది, ఇక్కడ రెండు ఉంది. ఏడు ఆరులు నలభై రెండు. అంటే ఏడో ఎక్కాన్ని ఎన్నిసార్లు చదివితే చివరన రెండు వస్తుంది? ఆరు సార్లు చదివితే. సో వందకు దగ్గరగా ఉండాలి, చివరన ఆరు ఉండాలి. సరిపోయిందా ఆన్సర్? అంతే. నీ ఇష్టం, భాగించుకుంటాను సార్, మెల్లగా ఖాళీగా ఉంది సార్ టైం అంటావా, భాగించుకో. లేదు సార్ పెట్టేసుకుంటే నేను పక్కన ఉన్న వేరే సబ్జెక్ట్ చదువుకుంటాను సార్ అంటావా, ఇలా చేసుకో. ఓకేనా స్టూడెంట్స్? ఇది పార్ట్ వన్లో ఉన్నటువంటి టెన్ క్వశ్చన్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్. సో మీ అందరికీ శాంపుల్గా ఉండాలి, జస్ట్ ఒకసారి చూసుకుంటారు ఎలా ఉంటున్నాయి ప్యాటర్న్ అని తెలుస్తుంది అనేసి నేను బిట్స్ పెట్టడం జరిగింది. ఓకే, సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే, సో ఎవరికైనా ఈ టోటల్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్తో కావాలి అంటే హండ్రెడ్ రూపీస్ మీరు మన నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చేసినట్టయితే వన్ డేలో మీకు ఆ వీడియోస్ వస్తాయి. ఓకేనా? ఈ నెంబర్కి. ఓకే, వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ పంపండి. సాధ్యమైనంత మందికి అట్లీస్ట్ నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్కైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మీరు చెప్పండి. ఓకే, సో ఎందుకంటే ఇప్పుడు అందరికీ యూజ్ అవుతుంది. ఈ టైంలో ఈ వారం ఎంత బాగా ప్రిపేర్ అవుతావో అదే ప్లస్ కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీకు ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడుతుంది కాబట్టి నేను ఓపెన్గా చెప్తున్నాను. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.